నిన్న జరిగినటువంటి ఎన్నికల భాగంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం ఓటేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా గత నెల రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు, బూత్ లెవెల్ కార్యకర్తల నుంచి రాష్ట్ర లెవెల్ వరకు ప్రతి ఒక్కరు కూడా ఆర్నిశలు కష్టపడి ప్రతి ఓటర్ దగ్గరికి రీచ్ అయ్యి నరేంద్ర మోడీ గారి గెలుపు కోసం, భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం ప్రయత్నించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే మాదిరి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున తరలి వచ్చి ఓటేసినటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
2 నెలలుగా తెలంగాణ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేయోభిలాషులు, రాజకీయాలతో సంబంధం లేనటువంటి లక్షలాది మంది మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, మోడీ గారి పరిపాలనలోనే దేశం సురక్షితంగా సుభిక్షంగా ముందుకు పోతుందనేటువంటి ఆలోచనతో లక్షలాది మందికి సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎలక్షన్ ప్రక్రియలో పాల్గొన్న మొత్తం సిబ్బందికి, బిఎల్ఓ నుంచి మొదలుపెట్టి పై స్థాయి వరకు, ఇంక్లూడింగ్ పోలీస్ వాళ్ళందరికీ కూడా మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అందరూ అనుకున్నట్టుగా ఏదో భారతీయ జనతా పార్టీకి ఒక 8 సీట్లు వస్తాయి అనేసి పద్ధతి కాకుండా ఒక తెలియని నిశ్శబ్ద విప్లవం తెలంగాణలో 4వ తారీఖు నాడు ఆవిష్కరించబోతా ఉంది. ఏ ఇంటికి పైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మంచినీళ్ళు ఇచ్చి, ఛాయ్ ఇచ్చి, ఈసారి మీకు ఓటేస్తాం బిడ్డ అనేటువంటి కుటుంబాలు తప్ప ఎక్కడ నీకెందుకు ఓటు వేయాలి అనేటువంటి భావన లేదు. నా మొత్తం 42 సంవత్సరాలుగా నేను రాజకీయాలు చూస్తున్నా. యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది, కానీ ఈసారి టోటల్ పాజిటివ్ ఓటు తప్ప నెగిటివ్ ఓటు లేదు భారతీయ జనతా పార్టీ.
అమిత్ షా గారు తెలంగాణకు వచ్చి 12 సీట్లలో మేము గెలిచే ఆస్కారం ఉందని, ఇవి మాకున్న రిపోర్ట్ల ప్రకారంగా అని చెప్పారు. అది అక్షరాల సత్యం. భారతీయ జనతా పార్టీ హైదరాబాద్లో వీక్ ఉంది, ఖమ్మంలో వీక్ ఉంది అనేది కాకుండా అంతటా కూడా బ్రహ్మాండంగా ఉంది. మేము ఎఫెక్టివ్గా చేసుకున్న అన్ని నియోజకవర్గాల్లో మేము గెలవబోతున్నాం. మేము ఊహించని పద్ధతిలో ఓట్లు సంపాదించబోతున్నాం. కాబట్టి అలా సర్వే సంస్థలకు అందని రిపోర్ట్ 4వ తారీఖు నాడు ఆవిష్కరించబోతున్న సందర్భంలో రేపటి భవిష్యత్ ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తప్ప వేరే వాళ్ళు లేదు. కాబట్టి నేను మరొకసారి యావత్ తెలంగాణ ప్రజానికానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మంచి రాబోయే కాలంలో రాష్ట్ర మేలు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా డెఫినెట్గా మేము ఆ పాత్ర పోషిస్తామని చెప్పి మీకు మాట ఇస్తూ, మా పార్టీ ఏ మేనిఫెస్టో అయితే ప్రకటించిందో, ఏ హామీలు అయితే ఇచ్చిందో తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పి కూడా ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తాను. క్వశ్చన్ రైజ్ కాదు, తెలుస్తే కదా ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇంకా ఇప్పుడు ఆర్గ్యుమెంట్ పెట్టేది నాకే లేదు. ప్రజలు ఇచ్చిన తీర్పు నిక్షిప్తంగా ఉంది, 4వ తారీఖు నాడు ఆవిష్కరించబోతుంది. ఎందుకంటే కేసీఆర్ గారు కూడా మాట్లాడాడు, మొత్తం 12 సీట్లు వస్తే నేనే ప్రధానమంత్రి అవుతాను. మాటలు వేరు. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా అన్న మాట ఏంటంటే, పాడిందే పాడరా అన్నట్టుగా 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఏ మాట అయితే చెప్పిందో, మోడీ గారు వస్తే దేశం విచ్ఛిన్నమవుతుంది, మోడీ గారు వస్తే దేశంలో రక్తపాతం వస్తుందని చెప్పిండ్రు. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ యొక్క నీచ రాజకీయాల గురించి 10 సంవత్సరాల మోడీ గారి చేతిలో సజీవ సాక్ష్యం కదా. ఇప్పుడు మళ్ళీ 2024లో గదే మాట చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు, రక్తపాతం. ప్రూవెన్ థింగ్, మోడీ గారి సారథ్యంలో దేశంలో ఎక్కడ హింస లేదు, ఎక్కడ బాంబు పేలులు లేవు, ఎక్కడ తుపాకుల మోతలు లేవు, ఎక్కడ శ్రీనగర్లో రాళ్ల వర్షాలు లేవు మిలిటరీ మీద. ఇంత గొప్పగా ప్రపంచ చిత్రపటం మీద దేశ ఔన్నత్యం, దేశ గౌరవం గొప్పగా పెరిగింది ఈ 75 సంవత్సరాల చరిత్రలో మోడీ గారి పీరియడ్లో అయిన తర్వాత. ఇంత ప్రజలంతా మోడీ మోడీ అంటుంటే ఊరంతా ఒకదారి అయితే ఊసల వెళ్ళింది వేరే జరిగినట్టుగా, ప్రజలంతా ఒకవైపు ఉంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన వేరే వైపు ఉంటే దానికి ఎవరి వాళ్ళ కర్మ, వాళ్ళకి ఆర్డర్ తప్పినట్టున్నది. వాళ్ళకి ఖాళీ తప్పి మాట్లాడుతుంది తప్ప ఖాళీడు కాదు, వాళ్ళకి డెస్పిరేషన్లో ఉన్నారు. అంటే నేను గవర్నమెంట్ ఉండంగా ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టంగా, ఇన్ని హామీలు ఇవ్వంగా నాకు కాదని భారతీయ జనతా పార్టీ గిన్ని సీట్లు ఎక్కువ వస్తాయని చెప్పి అనుకుంటారు. రేపటి భవిష్యత్ అతి తక్కువ కాలంలో ప్రజల దృష్టిలో పల్చబడ్డ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టి రేవంత్ రెడ్డి గారు నిన్న మాటలే దానికి సజీవ సాక్ష్యం కాబట్టి దానికి 4వ తారీఖు నాడు తెలిసిపోతుంది.
నిన్నటి స్టేట్మెంట్ తోటి 9 సీట్లు గెలుస్తాయని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడంతో ఇది స్పష్టమైతే ఉంది. పోలింగ్ తర్వాత 14 సీట్లకి వెళ్ళి 9 సీట్లకి దిగిపోయినటువంటి వాస్తవాన్ని ఒప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి గారి వల్ల దీనివల్ల ఏ రకమైనటువంటి పోలింగ్ జరిగిందో దీనివల్ల అర్థమవుతుంది.
హైదరాబాద్ ఒకవేళ నేను ఈరోజు చెప్తా ఉన్నాను, హైదరాబాద్ ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ తోటి భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది. ఒకవేళ ముఖ్యమంత్రి గారికి దీని మీద స్పష్టత ఉంటే నేను దేనికైనా సిద్ధం.